హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. విషయం ఏంటంటే ఇది మాది పాత ఇల్లు. ఇది మా పాత ఇల్లు మొత్తం పుట్టింది పెరిగింది. మా అన్న, నేను, మా చెల్లి, మా తమ్ముడు, ఇంకో చిన్నవాడు ఉంటాడు. ఇది మొత్తం మాది పుట్టి పెరిగిన ఇల్లు ఇది. ఈ ప్లేస్ అంతా మాది. ఇగో ఈ ప్లేస్ అంతా ఇదంతా మాది. ఇగో ఇక్కడ ఇగో ఈ ప్లేస్ అంతా ఊరి మాదే. ఇది ఇక్కడ తాళ్ళ ఈ రోడ్ ఉంది కదా, ఈ రోడ్ ఉంది కదా, ఈ రోడ్ మొత్తం తాళ్ళ పోతుంది. మొత్తం సాయంకాలం అయ్యారు అనుకో, మొత్తం గౌడ్స్ మొత్తం వాళ్ళందరూ ఇట్లాగానే పోతారు. అందరూ మంచిగా కళ్ళు పోసిపోతుంటారు. కళ్ళు తీసుకోవాలన్నా పోయాలన్నా ఇదంతా మాదే. ఇదంతా 1000 గజాలు ఉంటుంది. అయితే మా నాన్న ఏం చేసిండు, మనిషికోటి ఉండాలి ఇల్లు అన్నట్టుగా ఏం చేసిండంటే జమాన్లోనే ఒక 2002 2003లో ఇది బీస్మెంట్ కట్టిండు. ఎందుకంటే నా కోసమో లేదంటే మా అన్నయ్యకి ఇద్దామనో మా తమ్మునికో ఒక బీస్మెంట్ కట్టిండు. ఒక 25 ఫీట్లు ఉంటుంది ఇది ఇల్లు. బీస్మెంట్ కట్టిండు. బీస్మెంట్ కట్టిన తర్వాత ఏమైందనంటే మాకు ఈ ఊళ్ళో ఇల్లు ఒకటి ఆప్షన్ వచ్చింది అన్నట్టు. ఏంది, ఒకటి తక్కువ ధరకు ఇల్లు దొరుకుతుంది మెయిన్ రోడ్డు అని అంటే సరే అని చెప్పేసి మా నాన్న ఏం చేసిండు, అప్పట్లోనే 2 లక్షలు పెట్టి ఊళ్ళో ఇల్లు తీసుకున్నాం. ఇక ఇక్కడ మొత్తం చిన్న కాలనీ ఉండే, మా పాలలు మొత్తం ఇక్కడ అన్ని గుడిసెలు అట్లా ఉంటుండే. మంచిగా ఇంట్లో ఇట్లనే గోడలు కట్టి ఉండే, కాకపోతే పైన కప్పు మాత్రం గుడిసె ఉంటుండే. అయితే ఏమైంది, ఇక ఇట్లా బీస్మెంట్ మేము ఒక్కనం కట్టాం. ఇప్పుడు ఏంటంటే ఊరు మా ఊరు అనేది వస్తూ ఉంటే వస్తూ ఉంటే ఇటే వచ్చేస్తుంది. కాలనీ మొత్తం ఇక్కడనే పెరుగుతుంది. కాబట్టి రేపు కాంగ్రెస్ ప్రభుత్వము రాగానే ఏం చేస్తామంటే ఫస్ట్ నేను ఇక్కడ పెట్టుకుంటా ఇల్లు. ఇక్కడ పెట్టుకుని ఇక ఇది ఒక మాకు ఒక 1000 గజాల ప్లేస్ ఉంది, మనిషికి ఒక 300 గజాలు అట్లుంటుంది. ఇక మా అన్నకి ఇట్లా ఇక ఊర్లో ఉంటారా లేదంటే ఇక్కడ ఉంటారా అది విషయం తెలియదు. మా తమ్ముని మ్యారేజ్ కాలేదు, మ్యారేజ్ అయినాక ఇదంతా పంచుకోవాలి. బాగుంటుంది ఫ్రెండ్స్, అంతా బాగుంటుంది. మాకు రైస్ మిల్ కూడా దగ్గర, మాకు వడ్లు పట్టించుకోవాలన్నా ఏది పట్టించుకోవాలన్నా రైస్ మిల్ దగ్గర ఉంటుంది, ఊరు దగ్గర ఉంటుంది. మంచిగా కళ్ళు గిట్లు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఊరు మాత్రం మా ఊరు కొరటి కళ్ళు అంటే ఇక కళ్ళు ఫుల్ ఉంటుంది. గౌడ్స్ కూడా మంచిగా నిజాయితీగా పోస్తారు. అప్పట్లో జమాన్లకి వెళ్ళి కూడా కొరటి కళ్ళు అని అంటే కళ్ళు మాత్రం అట్లా వస్తారు ఇక అంతే. ఇక అది కొరటి కళ్ళు అంటే కరటి కళ్ళే అట్లుంటుంది, బాగుంటుంది. మా ఊరికి కూడా ఆత్మకూరు మండల్ నుంచి మా ఊరు ఒక 4 కిలోమీటర్ వస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ రాదు. ఇది మాది ఉప్పలమ్మ గుడి అన్నట్టు ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇది మాది ఉప్పలమ్మ దేవాలయము. నేను చిన్నగా ఉన్నప్పుడే అప్పుడు మొలిచేదట ఉప్పలమ్మ దేవాలయం. ఎంట్రన్స్ ఇటు ఉంటుంది, ఎంట్రన్స్ ఇట్లుంటుంది. ఇది ఎంట్రన్స్ ఉప్పలమ్మ గుడి దేవాలయం ఎంట్రన్స్ ఇది.
ఇగో ఇది యాప చెట్టు చిన్నగా ఉండే, నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా చిన్నగా ఉండే. నేను ఇది దీన్ని ఎక్కి మంచిగా పళ్ళ పుల్లలు తెంపుకునేది తోముకోవడానికి. పొద్దుగాల లేవంగానే యాప చెట్టు మీద ఎక్కేది. మా నాన్నమ్మ ఉండేది, దిగురో దిగురో అని అంటుండే, ఊరికే అట్లుంటుండే. ఇది లందా ఫ్రెండ్స్, మన ఎస్సీ కాలనీలలో చూడండి, ఇది లందా ఉంటుంది. ఎల్లమ్మ తల్లి విగ్రహం ఉంటుంది, ఎల్లమ్మ తల్లి విగ్రహం ఉంటుంది. దీనికి ఒక ఎల్లమ్మ తల్లి నక్ష ఉంటుంది, బొమ్మ ఉంటుంది. ఇది లంద. ఈ లందని ఏం చేస్తారంటే అప్పుడు జమాన్లో వాటర్కు ఉపయోగించుకునేవారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఏమంటారు, జంతువులు అది మన ఆవులు, అప్పుడు బర్రెలు అవి చనిపోతే దాని తోలు తీసుకొచ్చి ఇలా నానబెట్టి మా తాత చెప్పులు కుట్టేవాడు. ఇప్పుడు చెప్పులు చేసేది మా తాత. చెప్పులు, ఈ గౌడన్నలకు ముస్తాదులు, మోకులు అలాంటివి చేసేవాడు. దీంట్లో జంతువులది చర్మం అది తీసుకొచ్చి ఇట్లా నానబెట్టి, నానబెట్టుడు అంటే దేంతోనంటే ఇప్పుడు తంగడి చెక్క పొట్టు దాన్ని తీసి ఆ రెండు నానబెట్టి అది సాఫ్ చేసి చెప్పులు అంటే చెప్పులు కుట్టేవాడు. అందుకనే ఈ లంద మాత్రం ఇట్లనే పెట్టినాం. రేపు రేపు కూడా ఇది ఇట్లనే ఉంటుంది లంద. దానికి ఒక ఎల్లమ్మ విగ్రహం ఉంటుంది. అది ఫ్రెండ్స్, వచ్చిందా? Bye friends.